నందానందన హరి గోవింద గోపాల ఘనశ్యామ మనుమోహన ఘనశ్యామ మనుమోహన గోపిలోలా గోపాల గోకుల బాల గోపాల హే నందలాల గోపాల ఘనశ్యామ మనుమోహన ఘనశ్యామ మనుమోహన సాయి ఘనశ్యామ మనుమోహన.
పురి నిలయే మీనాక్షి కామకోటి నిలయే కామాక్షి మధురాపురి నిలయే మీనాక్షి కాశీపురాధీశ్వరి విశ్వేశ్వరి పర్తిపురాధీశ్వరి సాయీశ్వరి పర్తిపురాధీశ్వరి సాయీశ్వరి.
ప్రేమ స్వరూపులారా, ప్రాచీన కాలం నుండి ఈ హృదయాన్ని పవిత్రముగా గావించుకుంటూ వచ్చారు పవిత్రమైనటువంటి యొక్క స్త్రీలు. గతజీవుడగు పతిన్ బ్రతికించి ఎముగల్చే సావిత్రి భారత సాధ్విగాదే.
Is not so.
చచ్చినటువంటి యొక్క భర్తను బ్రతికించినటువంటి స్త్రీలు ఉన్నారు, కానీ చచ్చినటువంటి భార్యను బ్రతికించినటువంటి పురుషుడు ఎక్కడా కనిపించలేం లేదు. ఏ చరిత్రలు కూడాను మనకు తెలియదు. ఈనాడు ఆధునిక యుగంగా మారటం చేత అనేక రకములైనటువంటి యొక్క చర్యలు ఆధునికంగానే చేరిపోతున్నాయి.
Thoughts.
సద్భావములకు, సచ్చర్యలకు, సచ్చింతనలకు చక్కని అవకాశమే కనిపించడం లేదు. కనుక ఈనాడు స్త్రీలకు ఈ పవిత్రమైనటువంటి యొక్క భావనలు అభివృద్ధి పరచుకొని దీనికి సత్యసాయి సంస్థలని, సత్యసాయి మహిళా విభాగములని దీనికి ఏర్పరిచి ఈ సత్సంగ ప్రభావాన్ని జగమునకు చాటే నిమిత్తమై దీనికి ఏర్పరుస్తూ వచ్చారు. కనుకనే స్త్రీలు కూడినప్పుడే జగత్తంతా కూడాను ఒక పవిత్రమైనటువంటి దేశంగా రూపొందుతుంది. స్త్రీల యొక్క సంఘము ఎంతనో గొప్ప విలువను సంపాదించింది. ఇటువంటి స్త్రీల యొక్క తత్వమును ఈనాటి పురుషులు కూడాను గుర్తించడానికి ప్రయత్నించటం లేదు. దేశమును కూడాను హస్తగతము గావించుకునేటువంటి శక్తి కలిగినటువంటి స్త్రీలు ఈ స్త్రీలు. ఇలాంటి ప్రబోధలు చేసే నిమిత్తమైపోయి ఈ 19వ తేదీ ఈ దినము పవిత్రమైన దినంగా రూపొందింపచేశారు. 19వ తేదీకి భగవంతుని ప్రేమను పొందే నిమిత్తమై ఆచరించేసినవి మీరు భావించాలి.